ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భగవద్గీతలోని అష్టమాధ్యాయ ఫలం తెలుసుకుందాం. సాయిరామ్. దక్షిణ దేశమున అమర్దకమను ప్రసిద్ధ నగరమున భావశర్మను బ్రాహ్మణుడు నివసించుతుండెను. అతడు పెక్కు అనుచిత కార్యములను జీవితమును భ్రష్టమునర్చుకొనెను. వేశ్యాలోలుడై మధుమాంసమును భక్షించుతుండెను. కాలక్రమమున అతడు అజీర్ణ వ్యాధిచే పీడితుడై మరణించి ఒకానొక చోట తాటి చెట్టై జన్మించెను. అంటే ఇది తాటికలను కూర్చునేటువంటి సంస్కారం వల్ల కలిగింది. ఇట్లుండగా కుశీవలుడు అనేటువంటి బ్రాహ్మణుడు దానములను అధికముగా పరిగ్రహించుతూ ధర్మకార్యములేవి కూడా చేయక జీవితమును గడుపుతూ కాలవశమున మృత్యువాత పడి బ్రహ్మరాక్షసుడై జన్మించాడు. అతని భార్యకు కుమతి కూడా బ్రహ్మరక్కసి అయి పుట్టినది. వారిరువును ఆ తాటి చెట్టు నీడ క్రింద కూర్చుని ఉండగా భార్య భర్తతో, నాదా, మనకి బ్రహ్మరాక్షస రూపం ఎట్లు పోగలదని చెప్పి ప్రశ్నించగా భర్త బ్రహ్మ విద్యోపదేశము చేతను, ఆధ్యాత్మ విచారణ చేతను, కర్మము యొక్క రహస్యం మెరుగుట చేతను తొలగిపోగలదని చెప్పి నుడివేను. ఆ వాక్యంలోని భార్య కుమతి, కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ. బ్రహ్మమనగా ఏమిటి, అధ్యాత్మనగా ఎటువంటిది, కర్మ యొక్క తత్వమే అని ప్రశ్నించి అప్రయత్నముగా గీత అష్టమాధ్యాయం యొక్క ప్రథమ శ్లోక పూర్వార్థమును స్మరించింది. ఆ గీతావాక్యం యొక్క శ్రవణ మాత్రము చేతనే తాటి చెట్టుగా ఉన్నటువంటి భావశర్మయు బ్రహ్మరాక్షసుడుగా ఉన్న కుశీవలుడును స్మరణ మాత్రము చే కుశీవలుని భార్యయు విముక్తులై నిజరూపములను వలసిరి. అందు కుశీవల దంపతులు తత్కాలమున అటకేతించినటువంటి విమానం అధిష్ఠించి దివ్యలోకమును జనిరి. భావశర్మయు ఆ గీత అష్టమాధ్యాయ అర్ధశ్లోకమును వ్రాసిపెట్టుకొని కాశీపట్టణమునకేగి దాన్ని బాహుగా జపించుచు అర్థమును మననము చేయుచు శ్రీహరిని గూర్చి ధ్యానింపదొడిగెను. విష్ణుమూర్తియు అతని జప తపములకు మెచ్చి అతనికి మోక్షము ప్రసాదించెను. అతని తపస్సు చే నరకవాసులకు అతని వంశస్థులను తరించిపోయిరి. జపన్ గీతాష్టమాధ్యాయ శ్లోకార్థం నియతేంద్రియ సంతుష్టవానహం దేవి తదీయ తపసా భృశం. ఈ విధముగా గీత అష్టమాధ్యాయ పారాయణముచే బ్రహ్మ రాక్షసత్వ వృక్షత్వాది సమస్త దోషములు తొలగి జీవునకు ముక్తి లభించగలదు. కాబట్టి గీత అష్టమాధ్యాయ ఫలము సమస్త దుర్గతి నివారణ, మోక్ష ప్రాప్తి. జై శ్రీకృష్ణ.